Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య బీజేపీ వైపు చూస్తున్నారా, లేక బీజేపీ అధినాయకత్వమే ఆయన్ని రారమ్మని పిలుస్తుందా? కారణం ఏదైనా ఆయన కాషాయ కండువా కప్పుకుంటారా? ఆ విషయమై రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? ఏపీ నుంచి వైసీపీ తరఫున పెద్దల సభకు వెళ్లిన కృష్ణయ్య పార్టీ మార్పుపై పదే పదే ఎందుకు ప్రచారం జరుగుతుంది? బీజేపీకి ఇప్పటికీ రాజ్యసభలో తగినంత బలం లేదు. బిల్లుని పాస్ చేయించడం కోసం ఇతర పార్టీల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. అందుకే ఓవైపు ఖాళీ అవుతున్న స్థానాల్ని తమ కూటమి ఖాతాలో వేసుకునే ప్రణాళికలు రచిస్తూనే, మరోవైపు ఇతర పార్టీలకు చెందిన కొందరిని తమ కూటమిలోకి లాగేసుకునే ప్లాన్కు పదును పెడుతోంది బీజేపీ. ఎన్డీఏ పార్టీలకు అసెంబ్లీలో మెజారిటీ ఉన్న చోట వేరే పార్టీల రాజ్యసభ సభ్యులతో రాజీనామాలు చేయించి తిరిగి వాళ్లనే తమ తరపున పెద్దల సభకు పంపే వ్యవహారం కూడా నడుస్తుంది. ఈ క్రమంలో ఏపీలో ప్రభుత్వం మారాక వైసీపీ రాజ్యసభ సభ్య ఎంపీలు ఎక్కువ మంది పార్టీ మారతారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. సో ఇప్పటికే ఇద్దరు ఆ పార్టీ రాజీనామా చేశారు. ఇక తాజాగా బీసీ సంఘాల నేత వైసీపీ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య విషయంలో ప్రచారం జోరుగా జరుగుతుంది. సో ఆయన పార్టీ మారతారని, సో ఇక ఆయన బీజేపీ కండువా కప్పుకుంటారన్న వార్తలు కూడా కలకలం రేపుతున్నాయి. సో కృష్ణయ్య సన్నిహితులు దీన్ని ఖండిస్తున్నా ప్రచారం మాత్రం అసలు ఆగట్లేదు సోషల్ మీడియాలో. బీజేపీ అగ్రనాయకత్వం ఆయనకు టచ్లో ఉందని, కృష్ణయ్య పుట్టినరోజున పార్టీ ముఖ్య నాయకుడు ఒకరు ఫోన్ చేసి విషయం చెప్పడంతో పాటు ఇతర విషయాలు కూడా మాట్లాడారన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిల్స్లో. ఒకవేళ ఆర్ కృష్ణయ్య బీజేపీలో చేరాలంటే వైసీపీ ఎంపీగా రాజీనామా చేయాలి మొదట. సో అలా కాదంటే వైసీపీ రాజ్యసభ సభ్యుల్లో మూడింట రెండు వంతుల అంత మంది ఒకే జట్టుగా బీజేపీలోకి వెళ్ళి తమను ప్రత్యేక వర్గంగా గుర్తించమని చైర్మన్ను కోరవచ్చు. అప్పుడైతే వాళ్లకు ఫిరాయింపుల చట్టం వర్తించదు. కానీ ఇక్కడే అసలు తిరకాసు ఉంది. వైసీపీ రాజ్యసభ ఎంపీల్లో కృష్ణయ్య ఒక్కరే తెలంగాణకు చెందిన నేత, మిగతా 99% ఆంధ్రప్రదేశ్ నాయకులే. సో ఒకవేళ అంతా కలిసి మూడింట రెండు వంతుల చొప్పున వెళ్లాలంటే ఆప్షన్గా టీడీపీ లేదా జనసేనను ఎంచుకుంటారు తప్ప బీజేపీలోకి వెళ్లరన్న వాదన కూడా ఉంది. అలాంటప్పుడు కృష్ణయ్య ఒక్కరే బీజేపీలోకి వెళ్తారా అనే చర్చ సైతం జరుగుతుంది. ఆయన పదవీ కాలం ఇంకా 4 ఏళ్లుంది. ఈ పరిస్థితుల్లో ఒకవేళ బీజేపీ పెద్దలు ఆయన్ని రమ్మని కోరినా కాషాయ కండువా కప్పుకోవడం అంత తేలిక కాదన్న వాదన కూడా ఇక్కడ వినిపిస్తుంది. కృష్ణయ్య బీజేపీలో చేరతారని గతంలో కూడా 2 సార్లు ప్రచారం జరిగింది. కానీ ఆయన కట్ చేస్తే ఆయన ఖండించారు. అయినా సరే ఇప్పుడు అంతకంటే ఎక్కువగా ఆయన బీజేపీ ఎంట్రీపై చర్చ జరుగుతుంది. దీంతో ఈసారి ఏం జరుగుతుందనే ఉత్కంఠ చూస్తున్న ఈ రాజకీయ వర్గాలు. సో కృష్ణయ్య ఎపిసోడ్లో మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.